హాయ్ హలో అండి, welcome to my channel. ఇక త్రివేణిని మీట్ అయ్యాక మేమైతే సూర్యాపేట నుంచి మఠంపల్లికి రిటర్న్ జర్నీ అనమాట. సో ఇక పల్లె వెలుగు బస్సు అయితే ఎక్కేసామండి. లేడీస్కి ఫ్రీ కదండి. మా కన్నిగడికి మాత్రం టికెట్ తీసుకున్నారు. ఇక అందులోనూ లేడీ కండక్టర్ అండి, మంచిగా ఎంజాయ్ చేస్తూ ఆ పల్లె వెలుగు బస్సు ఎక్కేసి సూర్యాపేట నుంచి గరిడేపల్లికి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇక్కడ కన్నీ అయితే నానా ప్రశ్నలు అడుగుతున్నాడు. బస్సులో కూడా తక్కువ మంది జనం ఉన్నారండి. ఈ గరిడేపల్లికి వెళ్ళే రూట్ మాత్రం భలే ప్రశాంతంగా ఉంటుందండి. చుట్టూ పంట పొలాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ కాబట్టి ఏ పొలాలు లేవు, పంట పొలాలన్నీ అయిపోయినాయి కాబట్టి. ఇక ఇక్కడ మీకు కనిపిస్తుంది ఏంటంటే ముంజల బుట్టలు అండి. బస్సు నిండా కూడా ముంజలు అమ్ముకునే వాళ్ళు ఎక్కారనమాట. ఇదిగోండి చూడండి, పంట పొలాలన్నీ అయిపోయినాయి కదండి, ఖాళీగా ఉంది. ఇక ఈ ముంజలు అమ్మే వాళ్ళు ఎవరు స్టాప్ రాగానే వాళ్ళు అక్కడ దిగేశారండి. ఇక్కడ ఇదిగోండి, ఇది పల్లెటూరు వాతావరణం అండి, చాలా బాగుంటుంది మా సైడు. ఇక్కడ మర్రికుంట అండి. మర్రికుంట దగ్గర రాగానే బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ చూస్తే భయం వేస్తుంది. ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే బ్రిడ్జ్ అంటే ఆటోమేటికల్లీ నాకైతే భయం వేస్తుంది, కళ్ళు మూసేసుకుంటాను అనమాట వెంటనే. ఈవెన్ బైక్ మీద వెళ్ళినప్పుడు అయితే ఇంకా టెన్షన్గా అనిపించేది అనమాట. అసలు ఆ బ్రిడ్జ్ చూడండి, ఎప్పుడుదో పురాతన కాలంది. సో ఆ బ్రిడ్జ్ ఏరియా వెళ్ళిపోయిందా అని చాలాసేపు టెన్షన్ పడ్డాను అనమాట. ఇక ఆ తర్వాత అందరం హుజూర్నగర్కి రీచ్ అవుతాము. గరిడేపల్లి ఏరియాలో దిగేసాము. గరిడేపల్లి నుంచి హుజూర్నగర్ బస్ ఎక్కాలి. కానీ టిఫిన్ అడిగితే టిఫిన్ పెట్టించాను పూరి. ఇక ప్లేట్ పూరిలో వాడు ఒకటే తిన్నాడు. ఒకటి తిని బాగుంది మమ్మీ అన్నాడు. ఇంకా మిగతా ఒకటి నేను తినేసాను అనమాట. ఈ విధంగా బస్సు ఎక్కేసాం. మళ్ళీ గరిడేపల్లిలో ఎక్కేసి హుజూర్నగర్ బస్సుకి వెళ్తూ ఉన్నాం అనమాట. మధ్యలో అన్ని క్వశ్చన్స్ వాటికి ఆన్సర్స్ అన్నీ ఇస్తూ వెళ్ళిపోయాను అనమాట. ఇక హుజూర్నగర్ రాగానే మా వారికి ఫోన్ చేసి చిన్న బ్యాంక్ పని ఉంటే ఆ బ్యాంక్ పని చేసుకొని వెళ్ళిపోయాను అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.